హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు పి.ప్రసాద్ ఇఫ్టు వారి విరచిత ఈ అంశం సత్యవోలు గ్రామ అనుబంధ సాక్షిత్వం అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సత్యవోలు గ్రామ అనుబంధ సాక్షిత్వం, ఇక వినండి. సత్యవోలు గ్రామంలో జయప్రదంగా ముగిసిన మావోయిస్ట్ సుధాకర్ అంత్యక్రియల సరళి గురించి ఒక విశ్లేషణగా పి.ప్రసాద్ గారు అందజేసిన ఈ అంశం. మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు తెంటు సింహాచలం అలియాస్ సుధాకర్ అంత్యక్రియల కార్యక్రమం ఆ రోజు ఉదయం సత్యవోలు గ్రామంలో జయప్రదంగా ముగిసింది. ఈ విషయం ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా చాలా విస్తృత స్థాయిలో ప్రచారం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. అందువల్ల ప్రత్యేకంగా వివరాలు అక్కరలేదు. సుధాకర్ గారి అన్నయ్య ఆనందరావు గారి వారి ఇంటికి రాత్రి 11 గంటల కంటే ముందే సుధాకర్ మృతదేహం చేరిన విషయం తెలిసిందే. సత్యవోలు గ్రామస్తులు ఆ రాత్రి మృతదేహం రాకముందే బ్యానర్లతో పాటు సుధాకర్ ఫోటోల్ని పురవీధుల్లో కట్టారు. ఆ ఉదయం సత్యవోలు చేరిన విప్లవాభిమాన శ్రేణులు సుధాకర్ కుటుంబ సభ్యులతో మానసిక ఐక్యత కోసం తొలి ప్రయత్నం చేశారు. ఆ తరువాత కుటుంబ సభ్యుల సహకారంతో అమరజీవి సుధాకర్ శవపేటికను ఎర్రజెండాలు బ్యానర్లతో అలంకరించే పనిని చేపట్టారు. వారు తరువాత విప్లవ నివాళి కార్యక్రమాన్ని చేపట్టారు. కళాకారుల విప్లవ గీతాల ఆలాపన నినాదాలతో ఆ ప్రాంగణం మారుమోగింది. ఉదయం 8 గంటల తర్వాత సుధాకర్ భౌతిక కాయం ఎదుట సంతాప సభ జరిగింది. విప్లవ సంస్థల, ప్రజా సంఘాల నేతలతో పాటు గతంలో సుధాకర్తో కలిసి పనిచేసిన కొందరు రాజకీయ సన్నిహితులు కూడా సందేశాలు ఇచ్చారు. గత అనుభూతుల్ని నెమరవేసుకొని చాలామంది కంటతడి పెట్టారు.
సభ సుమారు 9 గంటలకు ముగిసింది. ఓ కిలోమీటర్ దూరంలోని దహనవాటిక వరకు అంతిమయాత్ర సాగింది. మృతదేహాన్ని ఒక ట్రాక్టర్పై ఉంచారు. ప్రదర్శకులు కాలినడకన నినాదాలతో సాగారు. ఎర్ర జెండాలతో అంతిమయాత్రలో వందలాది మంది పాల్గొనటం విశేషం. ఈ కార్యక్రమానికి కోస్తా జిల్లాలకు చెందిన విప్లవ సంస్థల, ప్రజా సంఘాల శ్రేణులు, బుద్ధిజీవులు, ప్రజాతంత్రవాదులు, విప్లవాభిమానులు గణనీయ సంఖ్యలో హాజరు కావటం విశేషం. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు కూడా గణనీయ సంఖ్యలో పాల్గొనటం మరో ముఖ్య విశేషం. నిశితంగా పరిశీలిస్తే సుధాకర్ అంత్యక్రియల సందర్భంగా సత్యవోలు గ్రామం ఆ రోజు రెండు రకాల మనుషులతో పాటు భిన్న మనోగతాల్ని ఆవిష్కరణ చేసిందని అర్థమవుతుంది. విప్లవ కమ్యూనిస్టు రాజకీయ సిద్ధాంతాల పట్ల నిబద్ధతతో పాటు విప్లవాచరణ పట్ల నిమగ్నత గల రాజకీయ శక్తులు గణనీయంగా సుధాకర్ భౌతిక కాయం కడచూపు కోసం ఆ రోజు సత్యవోలు చేరారు. వారి మనోగతం భిన్నమైనది. విప్లవకారుల్ని కోల్పోతే తమ సొంత కుటుంబ సభ్యుల్ని కోల్పోయినంత బాధతో తల్లడిల్లిపోయే మనోగతం వారిది. అది ఆ రోజు బయట నుండి సత్యవోలు ఊరు చేరిన విప్లవాభిమానుల వారి శ్రేణుల మనోగతం. తమ ఊళ్ళో పుట్టి తమ మధ్య బుడిబుడి అడుగులు వేసి తమ మధ్య బాల్యం గడిపి తమకు అనేక మధుర స్మృతులను మిగిల్చి తమకు చెప్పకుండానే మధ్యలో వదిలి తమకు తెలియని చోట్లకు వెళ్ళి ఆ తరువాత మరెప్పుడూ సజీవంగా తమ కంటికి కనపడని ఆ మనిషి 40 ఏండ్ల తరువాత ఓ నిర్జీవ భౌతిక కాయంగా తమ ఊరుకు వచ్చినప్పుడు ఆ గ్రామజనుల మానసిక ఉద్వేగాలు, భావనలు ఎలా ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. సుధాకర్ తమ గ్రామ బిడ్డడు అనే భావన గ్రామస్తులది. మా ఊరివాడు మా మనిషి అనేది ఆ గ్రామస్తుల, సుధాకర్ బంధుమిత్రుల మనోగతం. అమరజీవి సుధాకర్ని ఓ ఊరివాడిగా కాకుండా ఓ విశ్వమానవునిగా చూసి సత్యవోలుకు చేరుకున్న కమ్యూనిస్టు రాజకీయ శక్తులు తమ దృష్టికోణం ప్రకారం చెప్పాలంటే సుధాకర్ దృష్టికోణం ప్రకారం అంత్యక్రియలు జరగాలని కోరుకోవటం సహజం. తమ ఊరు దాటిన తర్వాత తమ సుధాకర్ పీడిత ప్రజలకు ఏ సేవలు చేశాడో, తాము నిత్యం అనుసరించే రాజకీయ వ్యవస్థ ఆయన్నెందుకు ఉగ్రవాది అంటూ నిందా ప్రచారం చేస్తున్నదో ఆ గ్రామస్తులకు అవసరం లేదు. సుధాకర్ స్మృతిలో ఆయన విప్లవ జెండాను వారిప్పుడు స్వీకరించరు.
అదే సమయంలో తాము అనుసరించే రాజకీయ పార్టీలు లేదా ప్రభుత్వ యంత్రాంగం ఆయన మృతదేహాన్ని ఊళ్ళోకి తేవద్దు అని ఆదేశించినా శాసించినా గ్రామస్తులు ససేమిరా ఒప్పుకోరు. గ్రామ సంప్రదాయాలు, ఆచారాలు, అలవాట్లు, అభిరుచులు అత్యంత విలక్షణమైనవి. వాళ్ళు ఆ పరిధికి లోబడి మాత్రమే ఆలోచిస్తారు. సుధాకర్ని ఒక విశ్వమానవుడిగా ప్రేమించి తమ ఊరుకు బయట నుండి వచ్చిన వారిని అతిథులుగా గౌరవిస్తూనే వారి చేత ఒక విశ్వమానవుడిగా ప్రేమించబడే సుధాకర్ని తమ ఊరు మనిషిగానే గ్రామస్తులు భావిస్తారు. పైగా తాము పాటించే మతధర్మాల ప్రకారమే అంత్యక్రియలు పూర్తి చేసి మానసిక సంతృప్తి పొందే తత్వం ఆ గ్రామస్తులది. ఇలా రెండు రకాల పొసగని ధర్మాల మధ్య, భిన్నమైన మానసిక తత్వాల మధ్య తాత్విక విభజన గీత ఉంది. దానికి ఆ రోజు సత్యవోలు ప్రతిబింబంగా నిలిచింది. నాణ్యానికి అదో వైపు దృశ్యం. భిన్న తత్వాలకు ధర్మాలకు ప్రాతినిధ్యం వహించే భిన్న మనుషుల మధ్య భౌతికంగా ఎంతో ఆత్మీయ ప్రేమ బంధానికి సైతం ఆ రోజు సత్యవోలు ఒక ప్రతిబింబంగానే నిలిచింది. ఇది మరో భిన్న దృశ్యం. సుధాకర్ బంధుమిత్రులు సుధాకర్ విప్లవ రాజకీయ ధర్మాల్ని ఆచరించడానికి అంగీకరించకపోవచ్చు. కానీ సుధాకర్ విప్లవ రాజకీయాల్ని నమ్మి తమ ఊరు వచ్చిన వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించటం విశేషం. వారు అంతవరకే పరిమితం కాలేదు. తమ ఊరుకు అతిథులుగా భావించి ఆతిథ్య ధర్మాన్ని ప్రదర్శించారు. ఒకవైపు పరస్పర వైరుధ్యాలు, మరోవైపు పరస్పర ఐక్యత దాగిన ఇలాంటి ప్రత్యేక సందర్భాలను ప్రత్యేకంగా విశ్లేషణ చేయాలి. కమ్యూనిస్టు విప్లవ శక్తులకు ఇదొక ప్రయోగాత్మక పరీక్ష. తమ రాజకీయ లక్ష్య సాధనకై అంతిమంగా పీడిత ప్రజల మనస్సుల్ని గెలవాల్సిన కమ్యూనిస్టు విప్లవ రాజకీయ శక్తులు ఈ వైరుధ్యాల మధ్యనే రాజకీయ పురోగతితో దానితో పాటు సాంఘిక ప్రగతిని కూడా సాధించాల్సి ఉంది. సత్యవోలులో ఆవిష్కృతమైన పరిస్థితి కమ్యూనిస్టులకు ఈ కర్తవ్యోపదేశం చేస్తుంది. రెండు భిన్నమైన ధర్మాలు, తత్వాలకు ప్రాతినిధ్యం వహించే భిన్నమైన మనుషుల వారి మధ్య ప్రగాఢ ఆత్మీయ బంధాన్ని సూచించే అనిర్వచనీయమైనవే ఆ రోజు సత్యవోలులో సుధాకర్ భౌతిక కాయం సాక్షిగా కారిన కన్నీళ్లు. అవి నిజానికి తపన, తప్తత, ఆర్ద్రతల నుండి ఉబికి వచ్చేవి. కొందరికి బయటకు ఉబికి వస్తే మరికొందరు లోలోపల దాచుకుంటారు. అవి ఉభయలవి.
ఆ రోజు సత్యవోలు వాటికి సాక్షి. ఆ తడిసే మనస్సుల మధ్య అనుబంధమే పీడిత తాడిత ప్రజలను, కమ్యూనిస్టు విప్లవ శక్తులని అనివార్యంగా ఏకం చేస్తుంది అంటూ పి.ప్రసాద్ ఇఫ్టూ వారు అందజేసిన ఈ అంశం సత్యవోలు గ్రామ అనుబంధ సాక్షిత్వం అనే అంశాన్ని మానవత్వం అనే విషయం అవగాహన కోసం మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.